బాబోయ్, చేసిన పనికి మనిషికి చేసిన పనికి మనిషికి తేడా ఉంది బాగా. ఆ ఇదేంటి బాబు, శాకాహారం తిని మనుషులు మాంసాహారం పనులు చేస్తుంటే ఎలాగా? అయ్యా, ఇది ఏమైనా మంచి పనా? ఏటి సాటి మనిషిని మనిషి నమ్ముతున్నావా?
అవునయ్యా,
ఏడు బాబు, నీకు అంత మనిషి, ఆ మనిషి అంత ఇబ్బంది పెట్టాడు. ఏటు ఆ ఇబ్బంది పెట్టిన మనిషి ఏటు అంత ఇబ్బంది పెట్టిండి? ఇక మనిషిని ఈదులో పెట్టి అమ్ముతున్నావంటే ఆ మనిషి వల్ల నీకు ఏదో పెద్ద ఇబ్బంది కలిగి ఉండాలి, లేదా పెద్ద బాకీ అయినా ఉండాలి.
ఒక మాటపై అతను నమ్ముతున్నాను.
మాట మీద అదేం బాబు, ఆ మాట వెనక్కి తీసుకోవచ్చు కదా.
అవును, తీసుకోవడానికి అవ్వదు.
ఏమి
అతను సత్యవంతుడు.
అంత సత్యవంతుడా? మరి అంత సత్యవంతుడే మాత్రం నీ చేతులను బట్టి ఇలా ఈదులను అమ్ముకుంటాను కదా. అయ్యా పోనీ మా మంచి చక్కగా అవు అట్టగైతే నేను చెప్పిన పనులన్నీ చేస్తాడా? నాకు కాటికాటికి ఒక గట్టి మనిషి కావాలా.
ఆహా,
నేను చాలా రోజుల నుంచి గట్టి మనిషి కోసం ఎదురు చూస్తున్నా బాబు.
అవును,
నేను చెప్పిన పనులన్నీ చేస్తాడా?
చేస్తాడయ్యా.
అన్ని పనులునా?
ఆ
అట్టగైతే పంతులయ్యా, ఎంత గెత్తావు, ఎంత గెత్తావు, ఎంత గెత్తావు చెప్పవయ్యా, చెప్పవయ్యా పంతులయ్యా. అయ్యా ఏం చేస్తాడా? తోట చుట్టూ తిరిగి తోట చుట్టూ తిరిగి రెండు కేకలే తొండాల, మాటి మాటికొచ్చి మాటి మాటికొచ్చి మనవి చెప్పుతుండా. ఎంత గెత్తావు, ఎంత గెత్తావు, అయ్యంత గెత్తావు బాపనయ్యా, రొక్కమిచ్చుకుంటా నేను కావికి చెప్పవయ్యా, చెప్పవయ్యా.
ధర చెప్పమందిరా. దంతావలంబుపై బలవంతుడు ఖండుని తీసి పైకి రతనం బలతని దొంగ రువునా అంతని అర్థంపునిచ్చి ఈతనిల్ గొడుమా. ఆ ఆ ఆ ఆ
బాబు నీ పని అయిపోయింది కానీ అయ్యా నీ పేరు?
హరిశ్చంద్రుడనయ్యా.
నువ్వు హరికిచంద్రుడో గిరికిచంద్రుడో నా రోల్ తిరగదు కానీ ఇంత సొమ్ము పోసిన నేను కొంతను కదా, నువ్వు నాకు దాసుడు అవుతావు, వేరే దాసుని పిలుస్తాను పలుకుతావు కదా. ఆహా, ఎంత చక్కనైన సత్యమైన మహారాజు అయ్యా. అయ్యా నీకు ఎందుకు వచ్చింది ఈ బాధలు చెప్పు. కాటి పని అంటే సామాన్యమైనదా? గొడ్డు సచ్చిందంటే దుడ్డు భుజాన్ని అయ్యాలా, గూడానికి తేవాలా, ఉప్పులో ఊరయ్యాలా, పెద్ద పెద్ద మహారాజులందరికీ చెప్పులు కుట్టాలయ్యా. ఓ ఇప్పుడున్న మా కాశీరాజు చాలా మంచోడయ్యా, ప్రజల కష్టం సుఖం తెలిసిన మనిషి. ఆ మహారాజు తప్పు చేసిన నా కాడ పంపుతాడు, నేను నీ కాడ పంపుతాను. అది ఆడే గాని మొగే గాని తల్లే గాని పెళ్ళే గాని కసక్కన చేశాయి. బాబు వచ్చిన ప్రతి శవానికి ఒక రూపాయి, ఓ గుడ్డపాత తవిడి బియ్యం వసూలు చేయి. ఆ రూపాయి గుడ్డ ముక్క నా ఇంటికి పంపించు. ఆ తవిడి బియ్యం హాయిగా వండుకొని భోజనం చేయి బాబు. అయిందా? ఇదిగో ఈ దండం ఎప్పుడు నీ చెంతన ఉండాలయ్యా. అందుకా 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 అందుకా. ఏరదాసో, ఇది అసలు సిసలైన పని. పొద్దున్న పులకలు దేవాలా, సందప్పుడు సలకలు దేవాలా. అద్గద్దు ఆ శిన ఆ శివార్న జనార్దన్ గౌడు ఉన్నాడు. జనార్దన్ గౌడిని అడిగితే నాకు కావలసిన సరుకు చక్కగిచ్చి పంపుతాడు బాబు.
హరిశ్చంద్ర, ఇంకా నీ రుణము తీరినదయ్యా. పొమ్ము.
అయ్యా, ఎక్కడలో నిశ్చింతతో తపంబాచరించుకుని నీవు కూడా నా మూలమున ఈ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా. నక్షత్రేశ్వర, నన్ను క్షమింపుడయ్యా, నన్ను
లెమ్మయ్యా, లెమ్మ. నేను నీకు చెప్పవలసిన క్షమాపణములు నీవు నాకు చెప్పుచున్నావయ్యా. హరిశ్చంద్ర, పుట్టినదాది అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్టత పరిశుద్ధమైన నీ మానసములకు ఎంతటి క్షోభ తెచ్చిపెట్టిన నా ఎట్టి ఘోరకర్ముడు శిక్షార్హుడు కాక క్షమాపణములు చెప్పుటగునయ్యా. కలతవకింపకయ్యా కలకాలము కష్టములుండవా, కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో. కావలసిన కారణార్థముల వంపును తప్పునే. నా అకృత్యములు తలపునను తగయ్యా. విహితంబునల్లు క్షమించుమయ్యా, నా కలుసమే. నా కలుసమే. నా కలుసమే. నా కలుసమే కిల్త కిల్త కది కంబగి నొన్బది ఎంపగుడు.
ఆ ఆ ఆ కలకాలము కష్టములుండవా?
అయ్యా, రాజు కింకరుడగు. అవునయ్యా, రాజు కింకరుడగు కాలానుకూలంబుగా. ఆ ఆ నాకిక సెలవేసినయ్యా.
నీ సత్యసంధత నిన్ను కాపాడునయ్యా. ఆ పరమేశ్వరుడు రక్షించుగాక.